నమస్తే, welcome to swecha T V. ప్రధానిగా మోడీ సరికొత్త రికార్డు సృష్టించారు. ఎలాంటి విరామం లేకుండా దేశానికి అత్యధిక కాలం పరిపాలించి ప్రధానిగా ఇందిరాగాంధీ పేరుతో ఉన్న రికార్డులను మోడీ అధిగమించారు. శుక్రవారం ఆయన ప్రధాని పదవిని చేపట్టి నాలుగు వేల ఏడు వందల ఎనిమిది రోజులు పూర్తి చేసుకున్నారు. దీంతో దేశానికి ఏకాభిన ఎక్కువ కాలం ప్రధానిగా పనిచేసిన రెండో వ్యక్తిగా నిలిచారు. దివంగత ఇందిరాగాంధీ పంతొమ్మిది వందల అరవై ఆరు జనవరి ఇరవై నాలుగు నుంచి పంతొమ్మిది వందల డెబ్బై ఏడు మార్చి ఇరవై నాలుగు వరకు, అంటే నాలుగు వేల డెబ్బై ఏడు రోజులు ప్రధానిగా ఉన్నారు. భారత ప్రజాస్వామ్యంలో ఇదొక అరుదైన విశేషమైన ఘనత. అయితే ఇది రాష్ట్ర కేంద్ర స్థాయిలో ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైన ప్రభుత్వ అధిపతిగా ప్రధాని మోడీ దాదాపు ఇరవై నాలుగు సంవత్సరాల ప్రయాణంలో ఒక మైలురాయి మాత్రమే కాదు, ఆయన పదవీకాలంలోని మరిన్ని రికార్డులున్నాయి. భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత జన్మించిన మొదటి మరియు ఏకైక ప్రధానమంత్రి, నాన్ కాంగ్రెస్ ప్రధానమంత్రులలో అత్యధిక కాలం పనిచేసిన వారు, నాన్ హిందీ భాష మాట్లాడే రాష్ట్రం నుండి అత్యధిక కాలం పనిచేసిన వారు, అన్ని ప్రధాన మంత్రులలో ఎన్నికైన ప్రభుత్వానికి రాష్ట్రం మరియు కేంద్రం అత్యధిక కాలం అధిపతిగా పనిచేసిన వారు, రెండు పూర్తి పదవీ కాలాలు పూర్తి చేసిన మొదటి మరియు ఏకైక నాన్ కాంగ్రెస్ ప్రధానమంత్రి, రెండుసార్లు తిరిగి ఎన్నికైన మొదటి మరియు ఏకైక నాన్ కాంగ్రెస్ ప్రధానమంత్రి, సొంతంగా లోక్సభ మెజారిటీని గెలుచుకున్న మొదటి మరియు ఏకైక నాన్ కాంగ్రెస్ నాయకుడు. ఇందిరాగాంధీ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి తర్వాత మెజారిటీతో తిరిగి ఎన్నికైన మొదటి సిట్టింగ్ ప్రధానమంత్రి. నెహ్రూ కాకుండా వరుసగా మూడు జాతీయ ఎన్నికల్లో గెలిచిన ఏకైక ప్రధానమంత్రి. పార్టీ నాయకుడిగా వరుసగా ఆరు ఎన్నికల్లో గెలిచిన భారతదేశంలో ఏకైక నాయకుడు. రెండు వేల రెండు గుజరాత్, రెండు వేల ఏడు గుజరాత్, రెండు వేల పన్నెండు గుజరాత్, రెండు వేల పద్నాలుగు లోక్సభ, రెండు వేల పంతొమ్మిది లోక్సభ, రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ. స్థిరత్వం, నిలకడ మరియు ప్రజా విశ్వాసం ద్వారా నియమించబడిన ఓ ప్రయాణం నిజంగా చారిత్రక ప్రాముఖ్యత కలిగిన నాయకుడు.